Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రాల విశేషాలు, ప్రాముఖ్యత గురించి ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి క్షేత్ర విశేషాలని తెలుసుకుందాం. ఆ వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే తల్లి.
చక్కనైన ఆలయ విశేషాల్ని మా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇవాళ కాణిపాకం గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, పిలిస్తే పలికేటువంటి దైవంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి గురించి చెప్తూ ఉంటారు. అసలు ఈ స్థల పురాణం గురించి మొట్టమొదటిగా తెలుసుకోవాలనుంది.
తప్పకుండా అమ్మా. మీరు పరిచయం చేస్తూ వరసిద్ధి వినాయక స్వామి అని అన్నారు. పిలిస్తే పలికే దైవము అన్నారు. పిలిస్తే పలికే దైవము, అందరు దైవాలు పిలిస్తే పలుకుతారు. అందులో ఈ పేరు పూర్తిగా సార్థకం చేసుకున్నటువంటి వారు ఈ కలియుగంలో ముగ్గురు గురించి చెప్తారనమాట. కలౌ చండీ వినాయకౌ అంటారు. కలియుగంలో చండీ అమ్మవారు ఆదిపరాశక్తిని ఏ రూపంలో కొలుచుకున్నా కానీ, లలితా స్వరూపమే కానివ్వండి, లక్ష్మీ స్వరూపమే కానివ్వండి, దుర్గా స్వరూపమే కానివ్వండి, అమ్మవారిని ఏ రూపంలో కొలుచుకున్నా ఆ అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తుంది. అదేవిధంగా పిలిస్తే పలికే దైవము గణపతి. కలౌ చండీ వినాయకౌ అని అందుకే అంటారనమాట. ఆ తర్వాత పిలిస్తే పలికేటువంటి దైవము మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిగా చెప్పుకుంటాం. ఇందులో వరసిద్ధి వినాయక స్వామి అన్నారు. వరములను ఇచ్చేటువంటి వాడు. మనకు ఏదైతే కామ్యం ఉన్నదో దానిని సిద్ధింపజేసి ఆ వరాన్ని శీఘ్రంగా అనుగ్రహించేటువంటి వాడు ఈ వరసిద్ధి వినాయక స్వామి. మనకు భారతదేశంలో ఎన్నో గణపతి క్షేత్రాలు ఉన్నాయి. ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో గణపతికి సంబంధించినటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తెలుగువారందరికీ కూడా గణపతి అనగానే వెంటనే స్ఫురణకు వచ్చేటువంటి ఆలయం ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటిగా మనం చెప్పుకునేటువంటి ఆలయము కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం. ఇక్కడ స్వామిని దర్శించి అభీష్టములు ఎన్నో పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక ఈ స్థల పురాణం గురించి మాట్లాడుకుంటే, కాణి అంటే కాస్త స్థలం అన్నమాట. మడి అని అంటాం మనం, కొంత ప్రాంతం. ఇప్పుడు చెప్పుకునేటువంటి ఈ కాణిపాకం అనేటువంటి ఈ క్షేత్రము ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటిది.
ఇంతకు పూర్వము ఈ క్షేత్రము స్వయంభూగా ఇక్కడ వెలిసేటువంటి ఈ గణపతి ఇక్కడికి రాకముందు జరిగినటువంటి ఒక కథ మనకు స్థల పురాణంగా గోచరిస్తూ ఉంటుంది. ఏంటా కథ? ఎక్కడికి వెళ్ళినా కానీ క్షేత్ర స్థల పురాణాన్ని కనుక్కోవాలి, తెలుసుకోవాలని చెప్తూ ఉంటారు. అసలు ఈ స్థల పురాణం ఏంటి అంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక ముగ్గురు సోదరులు. ఈ ముగ్గురు సోదరులు కూడా ఒకరు చెవిటివారు, ఒకరు అంధులు, ఒకరు మూగవారు. ముగ్గురు దివ్యాంగులైనటువంటి వారు. ఈ ముగ్గురు అన్నదమ్ములకి కలిపి ఒక మడి అనేటువంటి ఒక స్థలం ఉంది. వ్యవసాయ క్షేత్రం అన్నమాట ఇది. ఈ క్షేత్రాన్ని ఈ ముగ్గురు అన్నదమ్ములు కలిసి పని చేసుకొని వాళ్ళు కుటుంబ పోషణ అనేటువంటి చేసుకునేటువంటి వారు అన్నమాట. అయితే ఆ ఆ పొలంలో వీరికి ఏదైతే పొలం ఉందో ఆ పొలంకి నీరు అందించడం కోసము ఏతం కట్టడము అంటారనమాట. అంటే ఒక చిన్న బావిలాగా తవ్వి అందులో నుంచి నీటిని తోడి పోస్తూ ఉంటారనమాట. దాన్ని ఏతం అని పిలుస్తారు. అయితే వాళ్ళకి ఆ చిన్న బావి అంటే ఎక్కువగా లోతు లేనటువంటి ఒక బావి ఉండేటువంటిది. అందులో నుంచి ఆ నీళ్లను తోడి ఈ ముగ్గురు అన్నదమ్ములు కలిసి వ్యవసాయం చేసేటువంటి వారు. ఇలా వారి కాలం గడుస్తూ ఉండగా ఒక సందర్భంలో కరువు రావడం అనేటువంటిది జరిగింది. అన్ని ప్రాంతాల్లో నీరు అనేటువంటి తగ్గిపోయింది. వీరికి ఉన్నటువంటి ఈ బావిలో కూడా నీరు కాస్త లోపలికి వెళ్ళిపోయింది, తగ్గిపోయింది. ఏతము కట్టుదాము అని అంటే నీళ్ళు అందట్లేదనమాట. అప్పుడు ఈ ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఏం చేశారు, పార గుణపము ఇవి తీసుకొని కాస్త లోతుని ఇంకా తవ్వితే గనక నీళ్లు పైకి వస్తాయి కదా అని చెప్పేసి తవ్వడం ప్రారంభం చేశారట. ఇలా తవ్వుతూ ఉండగా తవ్వుతూ ఉండగా గుణపము ఒక రాతికి తగిలి కన్ను అనేటువంటి ఒక శబ్దం వచ్చింది. శబ్దం రావడమే కాకుండా చాలా విచిత్రమైనటువంటి విషయం చెప్తారండి ఇక్కడ. సాధారణంగా కింద తవ్వుతూ ఉంటే ఏదైనా రాయి అడ్డంగా పడితే ఇప్పుడు చెప్పినట్టుగా కన్నుమన ఓ శబ్దం వస్తుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, వీరు ఇలా తవ్వుతూ ఉండగా ఆ శబ్దం మాత్రమే కాకుండా అక్కడ నుంచి రక్తం చిందిందట. చిందినటువంటి రక్తము ఈ ముగ్గురు సోదరుల మీద పడింది అని చెప్తారు. అసలు ఇంతకీ ఆ రక్తం ఎవరిది? ఆ రక్తము చిందితే ఈ అన్నదమ్ముల మీద పడితే జరిగింది ఏమిటి? ఇదే విచిత్రమైనటువంటిది. ఇక్కడ ముగ్గురు అన్నదమ్ముల మీద ఆ రక్తము పడగానే విచిత్రం ఏంటంటే చూపు లేనటువంటి సోదరునికి చూపు వచ్చిందట వెంటనే.
చెవులు వినబడినటువంటి ఆ సోదరునికి చెవులు వినబడడం ప్రారంభమయ్యాయట. మాట్లాడడానికి రానటువంటి ఆ మూగ వ్యక్తికి మాటలు వచ్చేసాయట. చూడండి, ఇక్కడ ఈ ముగ్గురు దివ్యాంగులైనటువంటి వారు, ఈ ముగ్గురికి కూడా తమకున్నటువంటి అంగవైకల్యము శరీరం మీద బావిలో నుంచి పడ్డటువంటి ఆ రక్తం తమ మీద చిందేసరికి తమకున్నటువంటి లోపాలన్నీ కూడా పోయి వారు అందరిలాగా మామూలు మనుషులైపోయారట. ఇక వారి ఆనందానికి అవధులు లేవు. ఏంటి ఇట్లా రక్తము చింది మా మీద పడడము, మాకు పూర్వ మళ్ళీ మామూలు మనుషులం మేము కావడం ఏంటి అనేటువంటి ఆనందంతో ఇది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు అందరికీ తెలిసిపోయింది వెంటనే. ఇక్కడ ఏదో మహత్తు ఉంది ఈ బావిలో అని అందరూ కలిసి మెల్లిగా అదేంటో చూద్దామని ఇంకా కాస్త తవ్వడం ప్రారంభం చేస్తే అందులో నుంచి ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి వరసిద్ధి వినాయక స్వామి అందులో రావడం అనేటువంటిది జరిగిందట. ఆ విధంగా ముగ్గురు అన్నదమ్ములను కాపాడడం కోసం వెలిసినటువంటి ఆ క్షేత్రంలో వెలిసినటువంటి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి అని చెప్తారు. ఇది స్థల పురాణం ఇక్కడ ఉన్నటువంటిది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి కథ అంతా కూడా చాలా విడ్డూరంగా అనిపిస్తుంది, వినేటువంటి వాళ్ళకి ఏంది ఇది నిజంగా జరిగిందా అన్నట్టు అనిపిస్తుంది.
అవును,
కానీ యథాతథంగా మనం కాణిపాక క్షేత్రంకు వెళ్తే కనుక అక్కడ స్థల పురాణములో అక్కడ ఉన్నటువంటి బోర్డు మీద ఈ కథ అంతా కూడా వారు రాసి పెడతారు. అక్కడ చదువుకోవచ్చు మనమందరం కూడా. ఇది యథార్థంగా జరిగినటువంటి వాస్తవికమైనటువంటి కథ. ఆ విధంగా ఆ కాణి, కాణి అంటే మడి కదా, ఆ కాణిలో వెలిసినటువంటి గణపతి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ చుట్టూ ఉన్నటువంటి బావి ఏదైతే ఉందో అందులో నుంచి స్వయంభువుగా గణపతి వెలిసాడని చెప్పుకుంటాం కదా, అందులో ఎప్పుడూ నీరు అందులో ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో వేసవి కాలంలో నీరంతా కూడా ఇనికిపోతే కనుక ఇక్కడ కాణిపాకం క్షేత్రంలో ఉన్నటువంటి బావిలో మాత్రం నీరు ఎప్పుడూ కూడా ఇనికిపోవడం అనేటువంటిది ఉండనే ఉండదు. ఎప్పుడూ సగం వరకు గణపతి కనబడుతూ ఉంటాడు అందులో. ఈ విధంగా ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి క్షేత్రం అనేటువంటిది ఏర్పడడం అనేటువంటిది జరిగింది. ఇది స్థల పురాణం.
అద్భుతం అండి. అయితే ఏ ఆలయం అయినా కూడా ఉత్సవాల గురించి, అక్కడ విశేషాల గురించి, అర్చనాది క్రతువుల గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును,
కాణిపాకంలో నిత్యం జరిగేటువంటి ఉత్సవాలైనా అర్చన అర్చనలైనా ఏముంటాయి?
ఏ క్షేత్రంలోనైనా కానీ ఖచ్చితంగా వాటి ఆగమ అనుసారము తప్పకుండా ఆ క్షేత్రాల్లో చేసేటువంటి కైంకర్యాలు, ఉత్సవాలు అన్నీ కూడా క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఆలయం కూడా దేవాదాయ ధర్మదాయ శాఖకు సంబంధించినటువంటి ఆలయం. అయితే ఈ ఆలయము పదకొండవ శతాబ్దంలో చోళరాజు అయినటువంటి కుల్తుంగ చోళుడు నిర్మించాడు అని ఇక్కడ స్థల పురాణము తెలియజేస్తుంది. ఈయన ఈ ఆలయాన్ని పూర్తిగా వైభవంగా నిర్మించాడు.
అక్కడి నుంచి ఆలయంలో ఆగమానుసారంగా అన్ని పూజా కైంకర్యాలు చక్కగా జరుగుతుంటాయి. ఉదయం తెల్లవారుజామునే గణపతికి సుప్రభాతంతో ప్రారంభమవుతుంది. అక్కడ చక్కగా ఉదయము అభిషేకం చేస్తారు. భక్తులందరూ కూడా కూర్చుని అభిషేకాన్ని చక్కగా తిలకించవచ్చు. నిత్యము అక్కడ వేదపారాయణం జరుగుతూ ఉంటుంది. స్వామివారి అభిషేకానికి ఇద్దరు వేద పండితులు వచ్చి వేద రుక్కులను చదువుకుంటూ అక్కడ గణపతికి అభిషేకము జరిపిస్తారు. అంతేకాకుండా ఇక్కడ అభిషేకమైన తర్వాత అక్కడ హారతి భక్తులందరికీ ఇచ్చి, ఏ బావిలో నుంచి అయితే మనము ఇప్పుడు చెప్పుకున్నటువంటి బావిలో ఎప్పుడు నీళ్లు ఉంటాయని చెప్తాం కదా, ఆ నీళ్లను అందరికీ అక్కడ తీర్థంగా అందిస్తారనమాట. అంతేకాకుండా కాణిపాకము వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతము అనేటువంటిది వైభవంగా ఇక్కడ చేస్తారు. ప్రతి మాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్థి రోజున మనం సంకష్టహర చతుర్థి పూజ అనేటువంటి చేసుకుంటాం. ఆ రోజున ఇక్కడ భక్తుల యొక్క తాకిడి అధికంగా ఉంటుంది. కాణిపాకంలో ఉండేటువంటి ప్రజలందరూ తప్పకుండా అక్కడ గణపతి ఆలయానికి చేరుకొని సాయంకాలం జరిగేటువంటి ఆ ఉత్సవంలో పాల్గొంటారు. అందరికీ ఇక్కడ మోదకాలను నైవేద్యంగా అందిస్తారు. గణపతికి మోదకాలు అంటే చాలా ప్రీతి. యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి అని గణపతి అధర్వణ శీర్షంలో చెప్తారనమాట. ఫలశ్రుతిలో చెప్తారు. ఏంటి ఫలశ్రుతిలో చెప్పినటువంటి ఈ మంత్రానికి అర్థము అంటే, యో మోదక సహస్రేణ యజతి, ఎవరైతే వెయ్యి మోదకములతో హవనం చేస్తారో సవాంఛిత ఫలమవాప్నోతి అని చెప్తున్నారు. వారు కోరినటువంటి వాంఛితములు కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయి అని చెప్తారు. అలా గణపతికి మోదకములు, సహస్ర మోదకములు చాలా ఇష్టం. ఇలా మోదకములు ప్రసాదంగా అందరికీ సమర్పించడము, గణపతి హవనాన్ని చక్కగా నిత్యము ఇక్కడ గణపతి హవనాలు చేయడము, వేదపారాయణములు చేయడము, ఇవి మాత్రమే కాకుండా వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రులు అత్యంత వైభవంగా ఇక్కడ జరగడం అనేటువంటిది చూస్తూ ఉంటాం. చక్కగా రాజోపచారాలు, వేద పారాయణాలు, చతుర్వేద పారాయణాలు, ఎన్నో వాహనాల యొక్క సేవలు, ఇవన్నీ కూడా అత్యంత వైభవంగా ఇక్కడ గణపతికి చక్కగా చేస్తారు. లక్ష గరిక పూజలు, లక్ష బిల్వార్చనలు, లక్ష పుష్పార్చనలు ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఇవి మాత్రమే కాకుండా గ్రామోత్సవము అనేటువంటి పేరిట హంసవాహనాలు, రథోత్సవం జరిగినటువంటి రోజున నెమలి వాహనం పైన గణపతిని ఊరేగించడము, తిరుకళ్యాణము అని ఒక కళ్యాణం చేస్తారనమాట. తిరుకళ్యాణం రోజున స్వామివారికి మూషిక వాహనము, ఈయనది మూషిక వాహనం కదా, మూషిక వాహనం మీద గణపతిని ఇక్కడ ఊరేగించడము, తర్వాత శేషవాహనము, వృషభ వాహనము, గజవాహనము, వీటి మీద ఆ గణపతిని ఊరేగించడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎంతో ఆగమశాస్త్రము ప్రకారము, వేద పండితుల యొక్క సలహాల ప్రకారము, వేద పండితుల యొక్క మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. జరిగేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ అయితే కనుక భక్తులు ఎవరైతే కోరుకుంటారో కోరినటువంటి కోరికలు సిద్ధించడం కోసము భక్తుల చేత అభిషేకాలు చేయించడము, భక్తుల చేత గణపతి హోమాలు ఎప్పుడు నిరంతరంగా జరుగుతూనే ఉంటాయన్నమాట. గణపతి హోమాలు చేయించడం చేస్తూ ఉంటారు. ఇంతే కాకుండా స్వామివారికి సిద్ధి బుద్ధి సమేత గణపతి కళ్యాణము అనేటువంటిది ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ గణపతి కళ్యాణం చూస్తే చాలమ్మా, వివాహం కానటువంటి వారికి వెంటనే వివాహమయ్యి, వినాయకుడు అంటే విఘ్న నివారకుడు కదా. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యే సర్వదా అని చెప్పుకుంటాం కదా. అలా విఘ్నం తొలగించేటువంటి వారు కనుక ఎవరికైతే అమ్మాయిలకి కానివ్వండి, అబ్బాయిలకి కానివ్వండి, వివాహములో జాప్యములు జరుగుతూ విఘ్నాలు జరుగుతూ ఉంటే కనుక ఇక్కడ గణపతి కళ్యాణం చేయిస్తే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి వారికి వెంటనే కళ్యాణం జరుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసం భక్తుల్లో ఉంది. ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉంటారు.
ప్రతి క్షేత్రానికి, ప్రతి ఆలయానికి ఏదో ఒక విశిష్టత అనేది తప్పకుండా ఉంటుంది. కాణిపాకం మనం వెళ్ళినప్పుడు కూడా చాలా మంది చెప్పే మాట, ఇక్కడ చేసేటువంటి ప్రమాణానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. పొరపాటున అబద్ధం చెప్పామో ఇక అంతే అనేటువంటి మాటలు కూడా వింటూ ఉంటాం.
అవును,
ఏంటి ప్రమాణానికి మాత్రమే అక్కడ ఉన్న విశిష్టత అండి?
ఆ మధ్య దేవుళ్ళలోని ఒక అద్భుతమైనటువంటి సినిమా వచ్చింది.
అవును.
అందులో బాలసుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి పాట, గణపతి ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి పైనే రాసినటువంటి పాట. అందులో ఈ ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకి సంబంధించి అందులో చెప్తానన్నమాట. నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం, విజయకారణం విఘ్నవారణం అని చెప్తారు. కాణిపాకమున నీ దర్శనం అంటే అది ఎంతటి ప్రాచుర్యం పొందితే ఆ రచయిత పాటలో ఆ వాక్యములు రాస్తాడు చెప్పండి. ఇక్కడ మీరు అన్నట్టుగా సత్యప్రమాణం చేయడము అనేటువంటిది ఒక ఆనవాయితీ ఇక్కడ నడుస్తూ ఉంది. ఏంటి ఈ సత్యప్రమాణము అంటే, చాలామందికమ్మా ఏదో ఒక వ్యసనం అనేటువంటిది ఉండడం సహజం. కొంతమందికి మద్యం వ్యసనము, కొంతమందికి ధూమపానం వ్యసనము, కొంతమందికి బహుభార్యత్వము స్త్రీలోలత్వము వ్యసనం, కొంతమందికి పేకాడడము వ్యసనం. ఈ వ్యసనాల ద్వారానే కదా మనిషి బలహీనపడిపోయి కుటుంబము విచ్ఛిన్నమైపోయి అనేకమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకునేటువంటిది. కనుక వ్యసనముల నుంచి తమ వారిని రక్షించుకోవడం కోసము ఇక్కడికి కాణిపాకానికి తీసుకుని వచ్చి సత్యప్రమాణం వారి చేత చేయిస్తారనమాట. ఏమని? ఒకవేళ ఎవరైనా మద్యానికి బానిసైతే కనుక అక్కడ గణపతి మీద ప్రమాణం చేయిస్తారు. ఇక నుంచి నేను మద్యం జోలికి వెళ్ళను అని ప్రమాణం చేయు. ఇక్కడ పండితుల సాక్షిగా గణపతి మీద చేయిస్తారు. ఈ గణపతి సత్యప్రమాణానికి సాక్షి అని చెప్తారనమాట. మళ్ళెప్పుడైనా కానీ చేసినటువంటి ప్రమాణాన్ని మీరి ఆ తప్పు చేయబోయావా, అప్పుడు ఇంక నిన్ను రక్షించేవారు ఎవరూ లేరు అని చెప్తారనమాట. ఇలా ఈ ఈ బానిసము ఒక వ్యసనాలకు బాసన బానిసలు కావడం మాత్రమే కాకుండా ఎవరైనా కానీ ఒక అపరాధం చేసినా కానీ, అపరాధమును ఇతను చేశాడు అని నిరూపించుకోవడం కోసం కానీ, ఎలాంటి పోలీసులు, కోర్టు కేసులు ఇలాంటివి లేకుండా నేను ఒకరి ఒకరిపైన నింద మోపారనుకోండి, ఒక అమాయకుడు ఒక అమాయకుని మీద నింద వేశారు.
ఉమ్.
ఏమండి మీరు నా మీద నింద వేశారు, నేను కాణిపాక వరసిద్ధి స్వామి క్షేత్రానికి వచ్చి నేను సత్య నిరూపణ చేసుకుంటాను, అక్కడ ప్రమాణం చేస్తాను, ఎలాంటి పొరపాటు తప్పు అపరాధం నేను చేయలేదు అని నేను ప్రమాణం చేస్తాను అని చెప్పుకునేటువంటి వారు. ప్రమాణం చేస్తున్నారు అని అంటే ఇతడు నిజాయితీపరుడు, ఎలాంటి పొరపాటు చేయలేదు అని అర్థమైపోతుంది అనమాట. ఎలాంటి కోర్టు కేసులు, పోలీసు కేసులు, పంచాయతీలు లేకుండా ఇక్కడ గణపతి సాక్షిగా చాలా సులువుగా తీరిపోయేటువంటి సమస్య అనమాట. అలా ప్రమాణం చేయించేటువంటి వారు. కానీ ఇక్కడే మెరిక ఉంది.
ఉమ్.
ఎవరైనా అపరాధము చేసి ఈ గణపతి మీద సత్యప్రమాణం చేశారనుకోండి, ఏమండి ఇదిగో ఇతనే దొంగిలించాడు అంటే దొంగిలించినటువంటి వ్యక్తి బుకాయించడం కోసము సరే నేను సత్యప్రమాణం చేస్తాను, మీరు రండి సత్యప్రమాణం చేయండి అని ఎవరైనా కోరారనుకోండి, దొంగిలించినటువంటి వ్యక్తి, తప్పు చేసినటువంటి వ్యక్తి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం సత్యప్రమాణం చేయడానికి వచ్చి సత్యప్రమాణం చేస్తే కనుక సంవత్సరం లోపల మరణం తథ్యము అని చెప్తారు ఇక్కడ. అలాంటి సంఘటనలు చాలా జరిగాయి అన్నమాట. ఏదో ఒక కారణం చేత ఒక రోగమున బారిన పడడం కానీ, లేదా మరొక కారణం చేత కానీ అతని జీవితం పూర్తిగా విఫలమైపోవడము, మరణానికి చేరువ కావడం లాంటివి సంఘటనలు ఇక్కడ జరుగుతాయి కనుక సత్యప్రమాణానికి ఇక్కడ చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాంటి విశేషత విశిష్టత కలిగినటువంటిది కాణిపాక వరసిద్ధి పుణ్యక్షేత్రం.
తప్పకుండా అండి. అలాగే ఆలయం చుట్టూ ఉండేటువంటి దేవాలయాలకు కూడా ఇక్కడ చాలా విశిష్టత ఉంది. ఉదాహరణకు చెప్పాలంటే నక్షత్రవనం ఉంటుంది అక్కడ, చాలా విశేషంగా ఉంటుంది.
అవును
కాణిపాకం దగ్గరే మాట్లాడుకుంటారు. ఇప్పుడు అక్కడ వచ్చిన తర్వాతే చాలా ప్రాంతాలకు విస్తరించింది నక్షత్రవనం అని.
అవును.
ఒక్కసారి అక్కడుండే ఆ ప్రాధాన్యత, ఇంకా చూడదగ్గ ఆలయాలు తెలియజేయండి.
కాణిపాకము మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ఉంది.
ఈ కాణిపాకానికి విచ్చేసినటువంటి భక్తులు ఎవరైనా కానీ కేవలం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దర్శనం చేసుకొని మాత్రమే వెళ్ళరు.
ఉమ్.
చుట్టూతల అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కాణిపాకంలోనే ఆ గణపతి ఆలయానికి చాలా దగ్గరగా వరదరాజస్వామి ఆలయం అంటూ ఉంటుందన్నమాట.
ఉమ్.
చాలా బాగుంటుంది. ఆ ఆలయానికి మరీ సమీపంలో కాస్త ముందుగా యోగ నరసింహస్వామి ఆలయం అంటూ ఉంటుంది. ఈ రెండు ఆలయాలు తప్పకుండా చూడదగినటువంటివి. ఇవి మాత్రమే కాకుండా మణికంఠేశ్వర స్వామి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము, తవనంపల్లి క్షేత్రంలో ఒక ఆంజనేయ స్వామి ఆలయము, ఇవన్నీ అక్కడ దగ్గరలో ఉంటాయి.
ఉమ్.
ఇవి చాలామందికి తెలియనటువంటివి. అయితే అందరికీ తెలిసినటువంటి ఆలయాలు, పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. కాణిపాకానికి ఒకవైపున కాళహస్తీశ్వర ఆలయము, మరోవైపున కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయము. కాస్త ముందుకు వెళ్తే కనుక స్వర్ణ దేవాలయం, అమ్మవారికి సంబంధించిన లక్ష్మీదేవి ఆలయము తమిళనాడు ప్రాంతంలో ఉంటుంది.
ఉమ్.
ఇంతేకాకుండా కాణిపాకానికి మరింత దగ్గరలో నారాయణవనము అనేటువంటి పుణ్యక్షేత్రం ఉంటుంది. నారాయణవనంలో వెంకటేశ్వర స్వామి ఆయన వేట నిమిత్తము ఇక్కడ ఈ ప్రాంతమంతా కూడా తిరిగి పద్మావతి అమ్మవారిని ఈ నారాయణవనంలో వివాహం చేసుకున్నట్లుగా చెప్తారనమాట.
ఉమ్.
అలాంటి పుణ్యక్షేత్రము నారాయణవనము, తిప్పాయపల్లి, ఇలాంటి సురిటిపల్లి శివాలయము, ఈ క్షేత్రాలన్నీ కూడా కాణిపాకానికి అతి దగ్గరలోనే ఉండేటివి. ఎంత కాదన్నా కానీ సుమారు ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఎవరైనా కాణిపాకము వెళ్ళి ఒక మూడు నాలుగు రోజుల పాటు బస చేసి అన్ని పుణ్యక్షేత్రాలు చూసుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు చెప్పబడినటువంటి పుణ్యక్షేత్రాలు ఎన్నో దర్శనం చేసుకోవచ్చు. దీనికి దగ్గరలోనే కైలాసగిరి అనేటువంటి ఒక పుణ్యక్షేత్రం ఉంటుంది. అంటే ఇది చాలా చూడ్డానికి సహజ సిద్ధమైనటువంటి జలపాతాలతో ఏర్పడినటువంటిది. కైలాస కోన అంటారు దీన్ని.
ఉమ్.
అక్కడ జలపాతాలతో ఒక శివాలయము, శివాలయం పక్కనే జలపాతాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ శివాలయాన్ని పరాశరేశ్వర స్వామి ప్రతిష్ఠించాడు అని చెప్తారు. మంచి క్షేత్రాలన్నీ కూడా కాణిపాకానికి దగ్గరలో ఉంటాయి కనుక కాణిపాకము వెళ్ళేటువంటి భక్తులు, తిరుమల వెళ్ళేటువంటి వాళ్ళంతా కాణిపాకం వెళ్తూ ఉంటారు. కాణిపాకం వెళ్ళినటువంటి వారు ఇప్పుడు చెప్పబడినటువంటి క్షేత్రాలన్నీ కూడా చేసుకుంటే అందరి దేవతల యొక్క అనుగ్రహము, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి యొక్క అనుగ్రహము అపారంగా కలుగుతుంది.
అలాగే మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ఒక పద్ధతి అంటూ ఉంటుంది. స్వామివారి సేవల్లో పాల్గొనటమైనా, దర్శనమైనా ఏదైనా కూడా. కాణిపాకం దర్శనానికి మనం వెళ్ళినప్పుడు కూడా ఏదైనా ఒక పద్ధతిని పాటించాలా అండి?
ఆలయ ప్రవేశానికి పద్ధతి నిజంగా ఎక్కడైనా ఉంటుందమ్మా.
ఉమ్.
మీరు సందర్భానుసారంగా చక్కని ప్రశ్న వేశారు. ఎవరైనా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి అనుకుంటే చాలామంది ఈ కాలంలో ఏం చేస్తుంటారంటే ఏ ట్రైనో బస్సో దిగేసి వెళ్ళి స్నానం చేసేసుకొని దగ్గరలో ఒక రూమ్ చూసుకొని లగేజ్ అక్కడ పెట్టేసేసి స్నానం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్ళడం తప్పేమీ కాదు, కానీ శాస్త్ర అనుసారంగా ఏ విధంగా చక్కగా దర్శనం చేసుకోవాలి అని అంటే కాణిపాకానికి ఒక రోజు ముందే చేరుకోవాలి. ఆ రోజు రాత్రి అక్కడ నిద్ర గావించాలి. దగ్గరలో చాలా రూమ్లు మనకు అవైలబుల్గా ఉంటాయి. అక్కడ చక్కగా ఆ రోజు రాత్రి నిద్ర గావించి కాణిపాకము కొలను ఉంటుంది. ఆ కొలంలో స్నానం చేసుకొని ముందుగానే గదిలో స్నానం చేసుకొని మైల స్నానం పూర్తి చేసుకొని ఆ కోనేరు దగ్గరికి వచ్చి ఆ కోనేరులో ఒక మూడు మునకలు వేసి పొడి బట్టలు మార్చుకొని, స్త్రీలకు పురుషులకు మార్చుకోవడానికి చాలా గదులు ఉంటాయి అక్కడ, మార్చుకొని ఆలయ గోపురమును చూసుకుంటూ నమస్కారం చేసుకుంటూ లోపలికి వచ్చేసి గడప దగ్గరికి వచ్చి రెండు చేతుల చేత భక్తితో గడపకు నమస్కారం చేసి కుడికాలు గడప అవతల పెట్టేసి, చాలామంది గడప ఎక్కేసి వస్తూ ఉంటారు, అలా కాకుండా కుడికాలు తొక్కకుండా గడప బయట పెట్టేసి ముందుగా ధ్వజస్తంభం దగ్గరికి చేరుకొని ధ్వజస్తంభాన్ని పూర్తిగా చూసి నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకోవాలి. అయితే ఈ కాలంలో పుణ్యక్షేత్రాలన్నీ కూడా చాలా రద్దీగా ఉండడం అనేటువంటి సహజంగా చూస్తూ ఉంటాం మనం. ఈ ద ఈ ప్రదక్షిణాలు చేసుకోవడానికి అన్ని విధాలా కుదిరితే కనుక ప్రదక్షిణాలు, ప్రదక్షిణ త్రయం, మూడు ప్రదక్షిణాలు చేస్తామన్నమాట. అలా ప్రదక్షిణాలు గావించుకొని ఎవరికి కేటాయించబడినటువంటి లైన్లలో వారు వెళ్తూ గణపతి స్మరణ చేసుకుంటూ స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. దూరం నుంచే గణపతి స్మరణ చేసుకుంటూ గణపతి యొక్క ఆ విగ్రహాన్ని దర్శనం చేసుకుంటూ వెళ్ళి ఆ విధంగా గణపతిని దర్శించుకొని బయటికి వచ్చిన తర్వాత అక్కడ గో ఆశ్రమం ఉంటుందమ్మా, తప్పకుండా దర్శించుకోనటువంటిది అక్కడ గోలోక ఆశ్రమం ఉంటుంది. బయటికి వచ్చి తీర్థ ప్రసాదాలు చేసుకొని ఎప్పుడూ గణపతి హోమం జరుగుతూ ఉంటుంది. ఆ గణపతి హోమం జరిగినటువంటి చోట హోమ ప్రసాదాన్ని లేదా హోమ భస్మాన్ని స్వీకరించుకొని అక్కడ ఊంజల్ సేవ అని ఒక అద్దాల మేడలో గణపతికి ఉంచుతారనమాట. ఊంజల్ సేవ అని చేస్తారు. గణపతి సిద్ధి బుద్ధి సమేత గణపతి విగ్రహాలు అక్కడ ఉంటాయి. ఆ ఊంజల్ సేవలో కుదిరితే గనక పాల్గొని ఆ గణపతిని ఊపడం లాంటివి చేసుకోవచ్చు, లేదా స్వామిని దర్శనం చేసుకోవచ్చు. అలా దర్శనము ముగించుకొని బయట అక్కడ కాసేపు కూర్చోవాలి. వెంటనే బయటికి రాకుండా కాసేపు కూర్చొని నమస్కారం చేసుకొని గణపతిని ఒక ప్రార్థన చేసుకోవాలి. ఏమంటారు? గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవచ ఆగతాహ సుఖ సంపత్తి పుణ్యోహం తవ దర్శనాత్ అని ఈ శ్లోకాన్ని అక్కడ కూర్చొని చెప్పుకోవాలి. ప్రతి భక్తుడు ఇది ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఏంటి ఈ శ్లోకం యొక్క అర్థము? స్వామి చక్కగా నీ దర్శనం చేసుకున్నాము, మేము అనుకున్నటువంటి విధంగా దర్శనాలు ముగి ముగిసిపోయాయి, ఇక మేము బయలుదేరాలి, మేము వెళ్ళాలి. కానీ ఓ స్వామి, గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవచ. స్వామి, గతంలో నేను అనుభవించినటువంటి దుఃఖాలు, గతంలో నేను అనుభవించినటువంటి దారిద్ర్యములు, గతంలో నేను చేసినటువంటి పాపాలు, ఇవన్నీ కూడా ఆగం ఆగ గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవచ ఆగతాహ సుఖ సంపత్తి. నాకు వచ్చేటువంటి కాలమంతా కూడా ఈ పాపముల నుంచి నిష్కృతి చెంది నా దుఃఖములు దారిద్ర్యములు తొలగిపోయి వచ్చేటువంటి కాలమంతా కూడా సుఖము సంతోషములు సంపదలను ప్రసాదించి పుణ్యోహం తవ దర్శనాత్, నీ దర్శన భాగ్యం చేత అనేకములైనటువంటి పుణ్యములు నాకు అనుగ్రహించు స్వామిని దర్శనం చేసుకొని ఈ శ్లోకం చెప్పుకొని అక్కడి నుంచి బయటికి వచ్చి ఆ గోమాత దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఈ విధంగా ఆలయ దర్శనం అనేటువంటిది ప్రతి భక్తుడు చేసుకోవాలి.
తప్పకుండా అండి. చాలా చాలా ధన్యవాదాలు. ఈసారి కాణిపాకం వెళితే మీరు చెప్పినటువంటి స్థల విశేషాలతో ఆ క్షేత్రాన్ని చూస్తే ఇంకాస్త ఆధ్యాత్మికత పెరుగుతుందేమో అనేంతగా చక్కని విశేషాలు అందించారు. ధన్యవాదాలండి.
శుభమస్తమ్మా.
ఇది ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమం. చూస్తూనే ఉండండి Hindu Dharmam.